అందరికీ నమస్కారం అమ్మ. కొంచెం లేట్ అయి ఉంటే క్షమించండి. సో ఇలా అందరూ ఇక్కడ అందరూ డిజైనర్ మహిళలేనా, బొటిక్స్ రన్ చేసే వాళ్ళేనా?
బ్యూటీ పార్లర్స్ కూడా.
Parlours and boutiques. Okay. So ఇది నేను మనకి అందరికీ ఇప్పుడు వర్క్ చేసి బిజినెస్ నడిపే వాళ్ళకి నాకు కూడా ఐడియా ఉంది, మేము కూడా బిజినెస్ రన్ చేసాము అంటే ఆ ఇంట్రెస్ట్ కూడా నాకు ఫస్ట్ నుంచి ఉన్నాయి. అంటే మా ఫాదర్ వాళ్ళది కూడా retail business, cloth business. So దానిలో ఉండే అప్స్ అండ్ డౌన్స్ అన్నీ అర్థమవుతాయి. ఆన్ టాప్ ఆఫ్ it ఇప్పుడు మనకి కొంచెం చేంజెస్ వస్తున్నాయి బిజినెస్లో కూడా, ఈ కామర్స్ రావడము, ఆన్లైన్ బిజినెస్ రావడము, ఇలా రకరకాలు ఉంటున్నాయి. వాటిల్లో ఉండే ఒడిదుడుకులు అవన్నీ కూడా ఐడియా ఉంది. సో నాకు ఐడియాస్ ఉన్నాయి కానీ నేను మీ నుంచి వినాలనుకుంటున్నా, అంటే మీరు ప్ర- ప్రత్యేకంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది తెలుసుకోవాలనుకుంటున్నా. సో మనం ఫస్ట్ మీ ప్రాబ్లమ్స్ విన్నాక తర్వాత దాని గురించి డిస్కషన్స్ చేసుకుందాం. ఓకే, అది బెటర్ కదా. ఊరుకొని నుంచొని సభలు చెప్పే కన్నా యాక్చువల్ డిస్కషన్ జరిగితే, ఇప్పుడు అనుకోకుండా అవకాశం వచ్చింది కాబట్టి కలుసుకున్నాం కాబట్టి ఇప్పుడే మాట్లాడుకున్నాం అనుకోండి, నాకు టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ పెట్టుకుందాము, మళ్ళీ కలుద్దామని వచ్చినప్పుడు మాట్లాడుకొని let's discuss and see. So ఏదైనా ఇష్యూస్ మీరు పర్టికులర్గా కొన్ని మేజర్ ఉన్నాయండి ఏమన్నా?
ఆ, ఉన్నాయి మేడం. వర్కర్స్ వల్ల మాకు చాలా ప్రాబ్లంగా ఉంది మేడం.
ఉమ్, ఉమ్.
లేబర్ యాక్చువల్గా ఇక్కడ కలకత్తా నుంచి వర్కర్స్ వస్తున్నారు మేడం.
దగ్గరికి పెట్టు. ఉమ్,
ప్రతి బోటిక్లో యాక్చువల్గా లేడీస్ రన్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి లేడీస్ అంటే అసలు ఒక లెక్కలేదు మేడం.
ఉమ్,
జెంట్స్ ఉంటే ఈ ఫీల్డ్లో కొంచెం వేరే రకంగా ఉండేది. లేడీస్ కాబట్టి సగం వర్క్ చేస్తూ చేస్తూ వీళ్ళ వర్క్ వదిలేసి వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్,
ఆ పెళ్ళి రేపు ఎల్లుండి యాక్చువల్గా పెళ్ళి ఉంటే ఆ బ్లౌజులు అవ్వవు అనమాట.
ఉమ్,
వేరే వర్కర్ దగ్గరికి వెళ్ళాలంటే వీళ్ళు బళ్ళు కానీ లేకపోతే కార్లు కానీ వేసుకొని వర్కర్లు రూమ్ చుట్టూ తిరిగినా ఈరోజు ఒక ఎనిమిది వందల వర్కర్కి మేము పే చేస్తున్నాము అంటే వాడు వెయ్యి రూపాయలు పదిహేను వందలు డిమాండ్ చేస్తాడు.
ఉమ్, ఉమ్,
లేదా మనం ఐదు వేలకు వర్క్ ఒప్పుకున్నాం అంటే ఆరు వేలకు నాకు ఇస్తే నేను ఆ వర్క్ కంప్లీట్ చేస్తానంటాడు.
ఉమ్,
అలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. అదొకటి. ఈ వర్కర్ ఇక్కడ మా దగ్గర చేస్తూ మానేసి తన దగ్గరికి వెళ్ళిపోతాడు.
ఉమ్.
రీజన్ ఏంటి అంటే పాడు చేసన్నా ఉండాలి మేడం, లేదా వాడికి శాలరీ సరిపోకున్నా ఇల్లు ఉండాలి, లేదా మనం అరిసినందుకన్నా వెళ్తాడు.
అవును. ఆ.
ఇవి ఇలా ఈ రోజు వరకు అన్నిటికీ అసోసియేషన్లు ఉన్నాయి మేడం. ఒక బోటిక్ రన్ చేసే లేడీస్కి మాత్రం లేవు మేడం.
ఉమ్,
అది ఒకటి. దీనిలో చాలామంది లేడీసే ఉన్నారు మేడం. బోటిక్ అంటే నైంటీ పర్సెంట్ లేడీసే ఉన్నారు.
ఉమ్.
రేపు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళకంటే ఏదన్నా ఉపాధి దీనిలోనే సమ్ కొంచెం బెటర్గా ముందుకు తీసుకువెళ్తారని మీ నుంచి ఆశిస్తున్నాం మేడం.
అంటే వీరు చెప్పింది basic fundamentals of economics, supply and demand. వాళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంది, సో మీకేమో పెళ్ళిళ్ళ టైంలో డిమాండ్ ఎక్కువ.
డిమాండ్ ఎక్కువ ఉంది మ్యామ్. పెళ్ళిళ్ళ టైం మేడం. ఇక్కడ ఉన్న వాళ్ళు
ఆ, అంటే యూనిటీ ఒక్కటే. ఆ, అంటే అది అది నేచర్ ఆఫ్ బిజినెస్ అండి, దాన్ని ఎవరు ఆపలేము. ఇప్పుడు అదేంటంటే ఒకళ్ళు పే ఎక్కువ ఇచ్చి తీసుకుంటున్నారు అనేది ఏ బిజినెస్లో అయినా ఉంటుంది. ఇప్పుడు మా ప్రోడక్ట్ కన్నా పక్కన వాళ్ళ ప్రోడక్ట్ బాగుందనుకోండి, అదే కొంటారు. లేదా ఇప్పుడు వేరే ఆఫీస్లో ఉన్నాళ్ళు మా ఎంప్లాయీకి ఎక్కువ శాలరీ ఇస్తే అక్కడికే వెళ్తారు. మనకు అది వర్కౌట్ అవుతుందా లేదా అనేది మన ప్రాబ్లం అంతే. సో అది బిజినెస్ రిలేటెడ్ మేనేజ్మెంట్. ఇక్కడ మనము అడ్రస్ చేయగలిగే ఇష్యూ ఏముంటుందంటే స్కిల్ డెవలప్మెంట్. అంటే అక్కడ ఫండమెంటల్లీ మనకి ఏం ప్రాబ్లం వస్తుంది, మన దగ్గర వర్క్ చేసే స్కిల్స్ లేవు, అది మనం ఎందుకు నేర్చుకోలేము, అంతే కదా. మన వాళ్ళని పెట్టి అదే ట్రైన్ చేసుకొని ఇక్కడే లోకల్గా ఉన్నారనుకోండి, ఆ వాళ్ళు ఉన్నాళ్ళని మనం పెంచుకోగలగాలి. అప్పుడు అందరికీ దొరుకుతారు వర్క్ చేసేవాళ్ళు. ఎక్స్క్లూజివ్గా వర్క్ చేయాలి అని అంటే అది వేరే సెక్టర్ ఉంటుంది, టైం పడుతుంది రీచ్ అవ్వడానికి. సో అలాంటి సెంటర్స్ స్థాపించుకోవడానికి సపోర్ట్ ఉంటే స్కిల్ డెవలప్మెంట్ మేజర్ అదే కావాల్సింది అన్ని సెక్టర్స్లో. సో అది ఇంకా బెటర్గా ఉంటుందని నా ఒపీనియన్. అంటే ఉన్న చెప్ ఈ మైక్ పాస్ చేయండి అమ్మా, అందరికీ వినిపిస్తుంది అమ్మ, మైక్ పాస్ చేయండి వెనక్కి. అది
సారీ మేడం, మీరు మాట్లాడుతుంటే నేను తీసుకున్నాను.
కరెక్ట్ సరిపడానే చెప్పాను నేను.
అంటే ఇక్కడ నేను బ్యూటీషియన్ని, మీరు చెప్పిన ఐడియా బాగుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ మన వాళ్ళకి నేర్పిస్తే ఏంటంటే ఇంకో ప్రాబ్లం, మనకి వర్క్ నేర్చేసుకొని వీళ్ళు మామూలుగా దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి తీసుకొని హోమ్ హోమ్ సర్వీస్ లాగా చేసుకోవడము అలా చేస్తూ ఉంటారు.
వెళ్ళిపోతారు, వాళ్ళ షాపులు పెట్టేసుకున్నారు.
అంటే నార్త్ ఇండియన్స్ వాళ్ళు అనుకోండి మనం చేయలేము, అంటే వాళ్ళు తెలియదు కదా, మన ఏరియాస్ తెలీదు, మన ఊరు తెలీదు, చేయలేరు కాబట్టి నార్త్ ఇండియన్స్ ఇష్టపడతారు. మనం మీరు అన్నారు కదా మన వాళ్ళకి నేర్పించాలి.
Ability, they are sincere. వాళ్ళ సిన్సియారిటీ కొంచెం ఉంది, మన వాళ్ళకి లేదు.
లేదు లేదు యామిని గారు, దీనిలో కూడా ఉంది.
అట్లా ఏం లేదండి,
కస్టమర్లు టెన్ టైమ్స్ వస్తే లెవెన్త్ టైం మీ నెంబర్ తీసుకొని మా రూమ్లో మేడం ఐదు వేలకి చేస్తున్నారా, మేము మూడున్నరకే చేస్తాము, మాకు రెంట్ ఉండదు అని చెప్పేసి అది కూడా ఉందండి, వర్కర్లో కూడా ఉంది అది. ఇప్పుడు బొటిక్లు రన్ చేసే వీళ్ళందరూ నాకు తెలిసి ఒక పది పెద్ద బొటిక్లు ఉంటాయేమో, మిగతా వాళ్ళ రూమ్లో ఉన్నంత వరకు ఈరోజు ఈవెన్ అన్ సీజను వాళ్ళ రూమ్లో ఉన్నంత వరకు మేడం వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేదు,
డైరెక్ట్ గా
డైరెక్ట్ అవుతున్నారు కస్టమర్లు.
అది డెఫినెట్.
మన వాళ్ళ దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ అయితే మన వాళ్ళకి నేర్పించుకొని మనం పెట్టుకుంటే నమ్మకం ఉంటే నేర్పించుకొని పెట్టుకోవాలి.
అవును పెట్టుకోవాలమ్మా, కానీ అన్ఫార్చునేట్లీ అది నేచర్ ఆఫ్ బిజినెస్, ఎస్పెషల్లీ మీ బిజినెస్ ఉన్న దానిలో. కాకపోతే దానికి కూడా ఒక సాచురేషన్ పాయింట్ వస్తుంది. అంటే మీరు దేని మీద ఎక్కువ డిపెండ్ అవ్వాలంటే మీ క్వాలిటీ ఆఫ్ సర్వీస్ మీద. ఇప్పుడు ఒక కస్టమర్కి జస్ట్ because మీ దగ్గర నేర్చుకొని బయటికి వెళ్ళిపోయారనుకోండి, అది కూడా అన్ని సెక్టర్స్లో జరుగుతాయి, కానీ one cannot replicate your quality. మీరు కస్టమర్కి ఒక సర్వీస్, ఒక హ్యూమన్ టచ్, అంటే కస్టమర్ని బాగా చూసుకున్నారనుకోండి, వేరే వాళ్ళు వచ్చినా, ఇప్పుడు నేనే ఒక కస్టమర్ని, నేను చేయించుకోవడానికి ఒక చోటుకు వెళ్తాను, వెళ్ళినప్పుడు నాకు దానిలో వాళ్ళు చెప్తారు, మేము మ్యామ్ మేము ఇంటికి వచ్చి ఇస్తాం, కానీ I have a bond.
వాళ్ళతో నేను ఒక బాండ్ ఏర్పడుతుంది. అలా మీరు చేసుకోగలగాలి. మీరు మీ కస్టమర్తో చేసినప్పుడు ఒక వన్ టూ రూపీస్ ఎక్కువ ఉన్నా, అట్లా కాస్ట్ డిఫరెన్స్ ఉన్నా ఆ కంఫర్ట్ అక్కడికే వస్తారు. ప్లస్ మీరే కస్టమర్కి ఎలా కావాలో ఆ కంఫర్ట్స్, అంటే అమ్మ మాకు ఇంటికి వచ్చి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అని అంటే ఆ విధంగా డెవలప్ చేసుకోవడం. టర్న్ ఓవర్ ఉంటుంది. ఇప్పుడు హోటల్స్లో కూడా అదే ఇష్యూ వస్తుంది ప్రతి చోట. That is why it is hard to sustain a business. ఒక బిజినెస్ని కొన్ని సంవత్సరాలు నడపడం అనేది కష్టం. ఆ ప్రాబ్లమ్స్ మనకి ఉండకూడదు అనుకోకూడదు, బట్ వాటిని ఎలా సాల్వ్ చేసుకుంటా రావాలి అంటే ఆ సైకిల్లో పరిగెత్తాలి.